ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా sharmila బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పర్యటించారు. ప్రస్తుతం ఢిల్లీలో ప్రత్యేక హోదా సంబంధించి జంతర్ మంతర్ వద్ద ఆందోళన కూడా చేయబోతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడానికి చాలామంది ఆశావాహులు ముందుకు వస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జితో పాటు వాళ్ళంతా కూడా అభ్యర్థులకు సంబంధించి ఆశావాహులకు సంబంధించిన అప్లికేషన్ తీసుకునే ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఈ రోజుకి మూడు వందల మంది అభ్యర్థులు నూట డెబ్బై ఐదు నియోజ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి అప్లికేషన్స్ అయితే ఇస్తూ వస్తున్నారు. ఇంకా సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద ఉన్నాం. చూడవచ్చు, అప్లికేషన్ సంబంధించినటువంటి ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేశారు. టీంని ఏర్పాటు చేసి అప్లికేషన్ తీసుకున్నారు. తీసుకుని వాళ్ళ డేటాను అంతా ఎంటర్ చేసుకున్న తర్వాత పేమెంట్కి సంబంధించి కూడా స్పష్టమైన ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. పేమెంట్కి సంబంధించి లోక్సభ అభ్యర్థికి అయితే జనరల్ కేట కేటగిరీలో ఇరవై ఐదు వేలు, అదేవిధంగా రిజర్వ్డ్ కేటగిరీ అయితే పదిహేను వేలు. అంటే లోక్సభ ఎంపీగా పోటీ చేయాలనుకుంటే మాత్రం జనరల్ కేటగిరీలో ఇరవై ఐదు వేల రూపాయలు పే చేయాలి, పదిహేను వేలు వచ్చి అసెంబ్లీ రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి. ఇక అసెంబ్లీ స్థానాలకు సంబంధించి జనరల్ కేటగిరీలో పదివేల రూపాయలు, అదేవిధంగా రిజర్వ్డ్ కేటగిరీలో ఐదు వేల రూపాయలు డబ్బులు చెల్లించాలి. ఇది క్యూఆర్ స్కాన్ ద్వారా పూర్తిగా ఆన్లైన్ ద్వారానే తీసుకుంటున్నారు. డొనేట్ ఫర్ దేశాన్ని ఒక స్లోగన్తో విధంగా తీసుకున్నారు. పార్టీ కార్యక్రమాలకు ఎక్కడా ఉపయోగించుకోకుండా దేశం కోసం ఉపయోగించేలాగా ఈ ఫండ్స్ అన్ని కూడా ఉపయోగించబోతున్నారు. ప్రస్తుతం ఎంతమంది అభ్యర్థులు వస్తున్నారు, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుస్తున్నాం. ప్రస్తుతం వార్ రూమ్ ఇన్ఛార్జి సోమశేఖర్ ఉన్నారు, మనతో మాట్లాడదాం. సార్, ఎంతమంది ఈరోజు ఇప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకున్నారు? అసెంబ్లీకి ఎంతమంది వచ్చారు? పార్లమెంట్కి ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు?
మొత్తంగా అసెంబ్లీ పార్లమెంట్ కలిపి మూడు వందల వరకు అప్లికేషన్స్ వచ్చినాయండి. ఈరోజు నాలుగో రోజు కంటిన్యూస్గా కూడా రోజు వస్తానే ఉన్నారు. ఆశావాహులు అయితే చాలా ఉత్సాహం చాలా ఉత్సాహంగా ముందుకు వస్తా అప్లికేషన్స్ పెడతాం జరుగుతుందండి.
సరే, అంటే అంటే ఇప్పుడు మీ ఫీజు పార్లమెంట్కి లో అసెంబ్లీకి ప్రత్యేక డబ్బులు పెట్టారు కదా, అవి చెల్లించే విధానం కేవలం ఆన్లైన్ ద్వారా పెట్టడానికి కారణం?
ఆన్లైన్ ట్రాన్స్పరెన్సీ అండి. దాంట్లో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. ఎవరు కూడా ఎక్కడ కూడా డబ్బులు ఎవరికి ఇవ్వకోకుండా పారదర్శకత కోసమే అది పెట్టిన ఉద్దేశం. భారతదేశంలో ఉన్నటువంటి ఇటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో న్యాయ యాత్రకి ఆ డబ్బులన్నీ వెళ్తాయండి. పార్టీ హెడ్ క్వార్టర్స్కి పార్టీ ఫండ్ డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవుతుంది.
అభ్యర్థులు అంటే ఒక నియోజకవర్గానికి ఎక్కువ సంఖ్యలో అభ్యర్థులు వస్తే దానికి సంబంధించిన స్క్రూటినీ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది?
అది పూర్తిగా స్క్రూటినీ కమిటీ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారండి. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఉంటుంది. వాళ్ళు స్క్రూటినీ చేసిన తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిటీ వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఒకే ఒకే స్థానానికి సంబంధించి బహుళ అప్లికేషన్లు వచ్చిన సమక్షంలో వాళ్ళు నిర్ణయిస్తారు. దానికి సంబంధించిన కొన్ని పారామీటర్స్ పెట్టుకున్నారు. అది వాళ్ళని వన్ టు వన్ పిలిచి ఇంటర్వ్యూ ప్రాతిపదికన పూర్తి పారదర్శకతో అభ్యర్థుల ఎంపిక అనేది జరుగుతుందండి.
అంటే కట్ ఆఫ్ డేట్ ఏమైనా పెట్టుకున్నారా? అభ్యర్థులకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకోవడానికి ఏమైనా అనౌన్స్ చేశారా?
ఉందండి. ఫిబ్రవరి పది ఆఖరి గడువు తేదీగా ప్రకటించడం జరిగింది.
ఫిబ్రవరి తర్వాత ఇంకా పది తర్వాత అప్లికేషన్ తీసుకోబడవా?
తర్వాత డేట్ అనేది పార్టీ నిర్ణయిస్తుందండి. అది ఎక్స్టెండ్ చేయాలా లేకపోతే అదే కట్ ఆఫ్ డేట్గా ఉంచాలా అనేది.
అంటే ఎక్కువ ఏ ప్రాంతాలకు సంబంధించిన అభ్యర్థులు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు?
ఉత్తరాంధ్ర నుంచి ఉన్నారండి. ఉత్తరాంధ్ర విశాఖపట్నం కానివ్వండి, అరకు ప్రాంతం కానివ్వండి, ఇటు మన కోస్తాంధ్రలో ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా కానివ్వండి, ఇటు ప్రకాశం జిల్లా, నెల్లూరు, చిత్తూరు ఈ ప్రాంతాల్లో నుంచి ఎక్కువ మంది ఆశావాహులు అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది.
ఓకే ఓకే సార్, కొంతమంది అభ్యర్థులు ఉన్నారు, అభ్యర్థులకు సంబంధించిన వాళ్ళతో కూడా మాట్లాడు. ఒకసారి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి, తూర్పు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అప్లికేషన్ పెట్టారు. సార్, ఎందుకు కాంగ్రెస్ పార్టీలో మీరు అప్లికేషన్ పెట్టినారు? చాలా పార్టీలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్నటి వరకు పార్టీ ఎక్కడ యాక్టివ్గా లేదు. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకో ఎందుకు అనుకుంటున్నారు?
నేను గత రెండు వేల సంవత్సరంలో కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందాను కార్పొరేటర్గా. అట్లానే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. మరలా ఇప్పుడు పోటీ చేయడానికి అప్లికేషన్ పెట్టడానికి వచ్చాను. కాంగ్రెస్ పార్టీ అంటే ఎనలేని అభిమానం, కాంగ్రెస్ పార్టీ అంటే నమ్మకం.
అంటే ఇప్పుడు టీడీపీ, వైసీపీ, జనసేన లాంటి ఒక ప్రాంతీయ పార్టీలు ఉన్న నేపథ్యంలో మీరు పోటీ చేసి ఎంతవరకు గెలవాలి గెలవగలరు?
వాళ్ళు డబ్బుతో డబ్బు పెట్టి గెలవాలనే ఆలోచనతోటి ఇప్పుడున్న పార్టీలు మన మీ అందరికీ తెలిసిందే. కానీ మేము ఇప్పుడు షర్మిల షర్మిలమ్మ గారి నాయకత్వంలో మేమందరం కష్టపడి పనిచేసి ప్రజల్లోకి వెళ్ళి మేము గెలవగలమని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే, ఇది ఒకటే చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా కాలం సైలెంట్గా ఉన్నటువంటి నేతలంతా మరోసారి వస్తున్నారు. sharmila రాకతో కాంగ్రెస్ పార్టీలో కొంత పునరుత్తేజం అయితే కనబడుతుంది. ఎందుకంటే చాలామంది హోప్స్ వదిలేసుకున్న కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు వీళ్ళంతా కూడా సైలెంట్గా ఉన్నటువంటి, అంటే వేరే పార్టీలు ఎవరికి ఎక్కడ వెళ్ళకోకుండా సైలెంట్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఇప్పుడు క్యూ కడుతున్నారు. అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో అప్లికేషన్స్ కూడా భారీ సంఖ్యలో వస్తున్నాయి. ఇంకా పెరిగే అవకాశం ఉంది. పదో తారీఖు వరకు డెడ్ లైన్ పెట్టున్నారు కాబట్టి ఇంకా పెరిగే అవకాశం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ sharmila రాకతో అయితే ఆంధ్రప్రదేశ్లో కొంత కాంగ్రెస్ పార్టీ పుంజుకుందని చెప్పాలి. అటు నేతల్లోనూ కేడర్లో కొంత జోష్ కనబడుతుంది. పక్క పార్టీలు లేనటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ కాంగ్రెస్ పార్టీ ఓటు అంతా కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీకి వస్తుందని ఒక ఆశాభావంలో కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే ఉన్నారు. కెమెరా పర్సన్ ఫన్నీతో రాజేష్, Dial News, విజయవాడ నుండి.